ఒక మనుషులకే డాక్టర్ కాకుండా అన్నిటికీ, అన్ని సేవలకు డాక్టర్గా చేసుకుంటూ ఎన్నో పేదోళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, తొమ్మిది సరుకులు, కంట్రోల్ బియ్యం కానీ, పేదోళ్ళకు స్కీములు కానీ ఇవన్నీ ఇచ్చిన దాత. ఇప్పటికీ 20 సంవత్సరాలైనా కానీ మన కడుపులా ఇంతవరకు బతికే ఉన్నాడు ఆ మహనీయుడు. అంటే ఆయన ఎన్నేండ్లు బతికినామనేది ముఖ్యం కాదు, 5 సంవత్సరాలు బతికినా కానీ మనం ఏం చేసినాం, మనకి ఎవరికేం చేసినాం అనేది ముఖ్యం. అంటే ఆయన మంచి పనులు చేసిండ్రు కాబట్టి దేశంలోనే ఆయనను దేవుడని కొలుస్తురు. ఇవాళ ఏ ముఖ్యమంత్రి, ఏ రాష్ట్ర నాయకుడు, ఏ ప్రధానమంత్రి చనిపోయినా కానీ రోడ్డు జామ్ కాలే. 17 కిలోమీటర్ల దూరాన రోడ్డు జామ్ అయింది ఆయన చనిపోయినప్పుడు. చంద్రబాబు కూడా లాస్ట్కు చూడనికే ఆడ అపార్ట్మెంట్ దొరకలే, ఆయనను దాన సంస్కారం చేయనికే పోయినప్పుడు ఆయన కొడుకు దొరకలేదు. అసోంటి మహానుభావుడు ఇంకో 5 సంవత్సరాలు బతుకుండాలని ఈ అవకాశం ఇచ్చిన.